నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్ని, శ్రీ సాయి డెవలపర్స్. ఈరోజు vijayawada సిటీలో మంచి శరవేగంగా డెవలప్ అవుతున్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి vijayawada సిటీ కండ్రిక ఏరియాలో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాటు, ఉడా అప్రూవల్ కలిగిన కార్పొరేషన్లో ఉన్నటువంటి డీమార్ట్ దగ్గర ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కలలు నెరవేర్చుకోండి. vijayawada సిటీలో మనకి దినదినాభివృద్ధి చెందుతూ vijayawada నూజివీడు హైవే రోడ్డు ఎక్స్పెన్షన్ తోటి పాటు అలాగే ఇక్కడ డీమార్టు, అలాగే సోనా విజను, ఇలా మరిన్ని షాపింగ్ మాల్స్ వస్తున్నటువంటి ఈ రోడ్లో మనకి ఒక ప్లాట్ ఒకటి సేల్కి వచ్చింది. ఇది ఉడా అప్రూవల్ కలిగినటువంటి ప్లాటు. అలాగే ఇది కార్పొరేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్ నుండి మూడో బిట్టుగా ఉంటుంది. ఇది తప్పనిసరిగా రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకునే అవకాశం ఉన్నటువంటి సెమీ commercial ల్యాండ్ అండి. ఇది ఆఫీసులకి, గోడౌన్స్కి, అలాగే కాలేజీలకి, హాస్పిటల్స్కి, స్కూల్స్కి అన్నిటికీ ఉపయోగపడేటువంటి సెమీ commercial ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ముందు వచ్చి 33 అడుగుల రోడ్డు ఉంది, పడమర ఫేసు. ఈ యొక్క సైటు 40 x 60 కొలతలతో 266 గజాలు. ఇది మనకి నూజివీడు vijayawada హైవే రోడ్డుకి మూడో ముక్క అండి. తప్పనిసరిగా ఈ యొక్క సెమీ commercial ల్యాండ్ని వినియోగించుకోండి. ఇక్కడ మనకి డీమార్టు, మలబార్ రెస్టారెంటు, అలాగే దీనికి దగ్గరలోనే మా భవానీ బారు, అలాగే రామవరప్పాడు నుండి భవానీ బారు వెళ్ళేటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే NH5 కొత్తగా వచ్చినటువంటి వెస్ట్ బైపాసు అన్నీ కూడా దీని సరౌండింగ్లో దగ్గరగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ మనకి పూర్తిగా డెవలప్మెంట్ అయినటువంటి ఈ ఏరియాలో శ్రీ సిటీ మరియు మరికొన్ని పెద్ద పెద్ద వెంచర్లు కూడా ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లు. ఇక్కడ మనకి అన్ని చోట్ల 35 నుంచి 40 వేలు అమ్ముతుంటే ఇక్కడ మనకి 33,000 రూపాయలకి గజం అని చెప్పి ఇస్తున్నారండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ సైట్ చాలా మంచిది, రోడ్డు పక్కనే ఉంది, రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవచ్చు. ఇప్పుడు మెరకపోసి కరెంటు సౌకర్యం ఉండి, పక్కనే ఇల్లుండి, అలాగే Malabar restaurant, DMart, realestate office అన్నీ ఉన్నటువంటి ఈ ఏరియాలో మీకు రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ 266 గజాలు 40 x 60 కొలతలతో వెస్ట్ ఫేస్తో 33 అడుగుల రోడ్డుతో ఇక్కడ మనకి ఉడా అప్రూవల్ తోటి రెడీగా సేల్కుందండి. గజం 33,000 రూపాయలు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు.
తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇలాంటి అవకాశాలు ఎప్పుడో కానీ రావు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి తప్పనిసరిగా. ఇక్కడ మనకి నున్న సూరంపల్లి వరకు మన గ్రేటర్ vijayawadaగా కలిసి మొత్తం ఇదంతా ఎక్స్పాన్షన్ అవుతుంది. కాబట్టి ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అయ్యి మనకి ఇదంతా మనకి ఏరియా అంతా కూడా మంచి నెంబర్ 1 రేట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ రోడ్డు కూడా 4 లైన్ చేస్తున్నారు. ఇది vijayawada నూజివీడు రోడ్డు. ఈ యొక్క రోడ్డు ఆనుకునే మూడో బిట్ అండి ఇది. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, రెడీగా కట్టుకోవచ్చు. Semi commercial land. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి. దీనికి లోన్ అవకాశం కూడా ఉంది, లోన్ ఫెసిలిటీ ఉంది, సిఆర్డి అప్రూవల్ అండి ఇది. Thank you అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. రాబోయే రోజుల్లో కొనలేనటువంటి ఈ ఉడా అప్రూవల్ కలిగినటువంటి రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఇలాంటి ల్యాండ్లు ఎప్పుడో కానీ రావు. వచ్చినప్పుడు వినియోగించుకోండి. మరిన్ని అవకాశాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.